పద్మభూషణ్ మెగాస్టార్ చిరంజీవి జన్మదిన వారోత్సవాలలో భాగంగా నగరంలోని కొత్తపేట కొండయ్య బంక్ వద్ద ఏర్పాటు చేసిన డొక్కా సీతమ్మ అన్నదాన కేంద్రంలో పేదలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా జనసేన పార్టీ సాంస్కృతిక విభాగం జిల్లా కోఆర్డినేటర్ జడా బాలనాగేంద్ర మాట్లాడుతూ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాలతో పేదలకు ఆకలి తీర్చాలనే ఉద్దేశంతో గత ముప్పై ఐదు రోజులుగా డొక్కా సీతమ్మ అన్నదాన కేంద్రాన్ని ఏర్పాటు చేసి పేదలకు భోజనం కల్పిస్తున్నట్టు తెలిపారు. మెగాస్టార్ చిరంజీవి జన్మదినం సందర్భంగా ఆరవ రోజు చిరంజీవి అభిమాన సంఘం అధ్యక్షులు అడుసుమల్లి వెంకట్రావు ఆధ్వర్యంలో పేదలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. చిరంజీవి రక్తదానం, నేత్రదానం, ఆక్సిజన్ సరఫరా చేసి పేదల్లో ఉన్నారని జన్మదిన వారోత్సవాలు జరుపుకుంటూ ఒక్కరోజు డొక్కా సీతమ్మ అన్నదాన కేంద్రంలో అవకాశం రావడం ఆనందంగా ఉందని వెంకట్రావు అన్నారు. చిరంజీవి జన్మదిన కార్యక్రమాలు వంద రోజుల పాటు జరుగుతున్నాయని, గురువారం మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశామని తెలిపారు. ఈ కార్యక్రమంలో చిరంజీవి అభిమాన సంఘం నాయకులు నవీన్, మట్టుపల్లి కుమార్, మాజీ కౌన్సిలర్ పసుపులేటి శ్రీనివాసులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రత్యేకత ఏంటంటే మెగాస్టార్ చిరంజీవి పుట్టినరోజు సందర్భంగా మెగాస్టార్ అభిమానులు వారి జిల్లా అధ్యక్షులైనటువంటి అడుసుమల్లి వెంకట్రావు గారి ఆధ్వర్యంలో ఈరోజు అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. మెగాస్టార్ అరవై తొమ్మిది సంవత్సరాలకు అడుగు పెడుతున్న సందర్భంగా వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి మెగాస్టార్ చిరంజీవి అధ్యక్షులు అడుసుమల్లి వెంకట్రావు గారు, అలాగే కార్పొరేటర్ పసుపులేటి శ్రీనివాస గారు, అలాగే నవీన్ గారు, అలాగే మన కుమార్ మట్టుపల్లి కుమార్ గారు, వీరందరూ ముఖ్య అతిథులుగా వచ్చారు. ముఖ్య అతిథులుగా వచ్చారు కాబట్టి వారికి నా పేరు పేరున కృతజ్ఞతలు. వారు ఈ సేవా కార్యక్రమంలో పాల్గొని వారి స్వయంగా వారి చేతులతో అన్నదాన కార్యక్రమం చేసి దీన్ని దిగ్విజయం చేయాలని కోరుకుంటున్నాను.
ఆంధ్రుల అన్నపూర్ణ డొక్కా సీతమ్మ గారి ఏదైతే పవన్ కళ్యాణ్ గారి ఆశయాలతోటి ఈ కార్యక్రమాన్ని గత ముప్పై ఐదు రోజుల నుండి ఒంగోలు నగరంలో జడా బాలనాగేంద్రన్న ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిరంతరంగా జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో ఈరోజు ప్రత్యేకత ఏమిటంటే అన్నయ్య చిరంజీవి గారు ఆ రోజు రేపు జన్మదినం సందర్భంగా ముందు రోజు ఈ యొక్క అన్నదాన డొక్కా సీతమ్మ గారి అన్నదాన కార్యక్రమంలో పాలు పంచుకోవటం, పేదలందరికీ కూడా ఏదైతే చిరంజీవి గారు స్ఫూర్తి ఏదైతే ఉందో పేదలకి మనం ఈ సమ సమాజం పట్ల బాధ్యతగా ఉండాలి. ఎక్కడైతే ఒక రక్తదానమే కాదు, తర్వాత ఐ డొనేషనే కాదు, పేదలకి ఇచ్చే నిత్య నిత్యావసర వస్తువులు ప్రతి విషయంలో కూడా మనం పేదలకు అందుబాటులో ఉండాలి అని చెప్పి మాకు మార్గ దిశ నిర్దేశం చేసినటువంటి అన్నయ్య చిరంజీవి గారికి శుభాకాంక్షలు, పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ.